హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి మే 21 బుధవారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహాల ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు ఈ బుధవారం రోజున ఎలా ఉన్నాయో అన్నటువంటి అంశాన్ని మన వీడియోలోనైతే పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం శుభ సమయం, మంచి రోజులు రాబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. ఈ రాశి వారికి ఇంతకు ముందు ఉన్న డబ్బు సమస్యలు తీరిపోతున్నాయి. ఎందుకంటే వీరికి ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది దక్కదు. డబ్బు ఎంత దాచుకుందామన్నా అది మాత్రం ఖర్చు అవుతూనే ఉంటుంది. వీరికి డబ్బు అవసరానికి సర్దుబాటు కూడా కాదు. అయితే ఈ టైంలో ఈ వృశ్చిక రాశి వారికి గుడ్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. వీరికి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముందుగా వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు కార్యసాధనతో ముందుకు కదులుతారు. ఈ రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది.
ఈ రాశి వారు ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకునగలుగుతారు. ఈ రాశి వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. వీరి దగ్గర లేకపోయినా సరే ఇతరులకు సహాయం చేయాలి అన్న గుణం అనేది వీరికి ఉంటుంది. అలాగే దానివల్ల దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా వీరు పొందుతారు. ఈ రాశి వారు చక్కటి వ్యక్తిత్వాన్ని మాత్రం కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు వీరిపై వీరికి నమ్మకం అనేది ఉండదు. పక్క వారిని మాత్రమే వీరు నమ్ముతారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెడతారో అప్పటి నుంచి మీ జీవితం మారుతుంది. ఎందుకంటే తమపై తమకు నమ్మకం ఉంటేనే ఏ విషయంలోనైనా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఇతరులను నమ్మడం వల్ల మీకు అనేక కష్టాలు వస్తాయి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి వ్యక్తుల పట్ల మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది ఏ రోజు దక్కదు. వీరు కష్టజీవులు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీరు మంచి నేర్పును కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మే 21 బుధవారం రోజున వీరి గోచార ఫలితాలు వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి ఈ టైంలో శ్రమకు మించిన ఫలితం అనేది మీకు దక్కబోతుంది. ఈ రాశి వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. డబ్బు పరమైన కష్టాలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఇంతకు ముందు డబ్బు సమస్యలు అధికంగా ఉండేవి. వీరు ఎంత కష్టపడినా కానీ తగిన ప్రతిఫలం మాత్రం ఏ రోజు వీరు పొందలేరు. డబ్బు ఎంత దాచుకుందామన్నా అవి మాత్రం ఖర్చు అవుతూనే ఉంటాయి. ఈ రాశి వారికి డబ్బు అనేది అవసరానికి మాత్రం సర్దుబాటు కాదు.
అయితే ఇప్పుడు వీరి గోచార ఫలితాలు వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గ్రహాల ప్రభావం వీరిపై ఉండటం వల్ల వీరికి అన్ని శుభ ఫలితాలే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి ముందున్న బాధలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఇప్పటి నుంచి వీరికి గుడ్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. వీరికి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ టైంలో మీకు ముఖ్యంగా మనం చెప్పాలంటే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. డబ్బు అనేది మీ చేతికి అందబోతుంది. వృధా ఖర్చులు మీరు ఈ టైంలో తగ్గించుకోండి. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం అనేది మీరు ఊహించలేరు. మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మీ జీవితం ఉండబోతుంది. మీ జీవితానికి సంబంధించి అతిపెద్ద మార్పు మీలో రాబోతుంది. ఎందుకంటే మీరు మిమ్మల్ని మీరు ముందుగా నమ్మండి. మీకు డబ్బు అనేది ఈ టైంలో చేతికి అందబోతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు అనేది మీ చేతికి రాబోతుంది. విద్య పరంగా వీరికి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో చర్చించి మీరు ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. అది ఏమిటంటే మీరు వ్యాపారానికి సంబంధించి ఒక పెద్ద నిర్ణయాన్ని ఈ టైంలో తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారు ఈ టైంలో కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే మీకు దానిలో మంచి లాభాలు రాబోతున్నాయి. ఇది మీకు ఒక పెద్ద శుభవార్తగా ఉండబోతుంది. ఈ టైంలో వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టినా మంచి మంచి లాభాలు వస్తాయి. డబ్బు అనేది ఈ టైంలో మీ చేతిలో ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ పాజిటివ్గా ఆలోచిస్తే మంచి విజయాలను మీరు సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి ఈ టైంలో మీరు చెప్పిన దానికి మీపై కొన్ని నిందలు రాబోతున్నాయి. అయితే మీరు ఎదుగుతుంటే చూడలేని వారు మీపై నిందలు వేస్తున్నారు. ఇటువంటి విషయాలను మీరు గుర్తించండి. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ పక్కనే ఉన్నవారు మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా బాగా కలిసి రాబోతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి మంచి లాభాలు అయితే ఈ టైంలో మీరు ఖచ్చితంగా పొందుతారు. విద్యార్థులకు కూడా చాలా బాగుంది. కొత్త వ్యాపారం చేస్తే వారికి ఇది మంచి టైంగా మనం చెప్పుకోవచ్చు.